పిప్పళ్ళు అంటే ఇలా ఉంటాయి. పిప్పళ్ళు సొంటి మిరియాల పాదులాగే ఉంటుంది పాదు, కాళ్ళలో వస్తే పిప్పళ్ళు అంటారు. ఇవి మామూలుగా ఏంటంటే ఈ పొడి వంద గ్రాములు వంద గ్రాములు పటిక బెల్లం కలిపి డబ్బాలో జేబులెట్టి తిరిగి అనుకోండి, ఎప్పుడు దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, రొంప వచ్చినా, బాగా తిరిగి వచ్చినప్పుడు ఒళ్ళు పులిసిపోయి జ్వరం వస్తున్నా కొంచెం వేడి నీళ్ళు తాగితే టక్మని తగ్గిపోద్ది. ఇవి మామూలుగా ముషిని గింజలు, మామూలుగా పాయిజన్ ఇది. ఈ గింజ మధ్యలో పత్రం ఉంటుంది, అది పాయిజన్. అది తీసేసి మందు చేస్తారు మామూలుగా. ఇది ప్రాసెస్ మేము నేర్పుతాం మీకు ఇక్కడ. ఇది ఇంతకుముందు అందరిళ్ళల్లో ఈ మందు చేసుకునేవారు. అందరిళ్ళలో సరదాగా మనకి ఏవో సున్నుండలు జంతికలు చేసినట్టుగా ఈ మందు చేసి పెట్టుకునేవారు ఇంట్లో. అగ్నితుండి, అగ్నితుండి అని మందు ఉండేది ఇంట్లో. అగ్నితుండి మాత్రలు కుప్పులు ఉండేవి. లేకపోతే అగ్నితుండి ఇంట్లో ఉంటే జఠరాగ్ని బాగుంటుంది. జఠరాగ్ని ఉదర వ్యాధులు ఇంకేం రావన్నమాట అండి. అంటే జలుబు, దగ్గు, జ్వరం, మోషన్స్, విరోచనాలు దగ్గర నుంచి నొప్పులు వరకు ఒక ఇరవై ఐదు రకాల జబ్బులు గుమ్మం దాటకుండా తగ్గించుకోవచ్చు అన్నమాట అండి. అనుపానం మార్చే కొలిది అది పనిచేస్తుంటుంది. ఇప్పుడు మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, మెంతులు మెంతులు కషాయం లేదా మజ్జిగ అగ్నితుండి వేసుకుంటే మోషన్స్ తగ్గిపోతాయి. అదే జీలకర్ర అగ్నితుండి వేసుకుంటే గ్యాస్ ట్రబుల్ తగ్గిపోద్ది. అదే మిరియాలు అగ్నితుండి వేసుకున్నాం అనుకోండి జ్వరం తగ్గిపోద్ది. అలా అనుపానం మార్చే కొలిది ఆ ఇంట్లో వచ్చే కామన్ డిసీజెస్, ఒక్క మందు ఇంట్లో ఉంటే పాతిక రకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు ఉన్న కామన్ డిసీజ్ మూడు మంది మాత్రలు తగ్గిపోతాయి అగ్ని అగ్నితుండి మాత్రలు. ఈ నెక్స్ట్ మన క్లాసులో నేర్పుతాం ప్రత్యేకంగా. ఇది ఒక వారం రోజులు కష్టపడి తయారవుద్ది. ఒకసారి తయారైన తర్వాత ఆ మందు వంద సంవత్సరాలు ఉంటుంది. ఆ తయారైన మందుని వంద సంవత్సరాలు ఉంచుకోవచ్చు, ఎక్స్పైరీ డేట్ లేదు వందేళ్ళు దాకా దానికి. <laughs> అలా అలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి. చిన్న చిన్న మందులు ఇంట్లో ఉంచుకుంటే అసలు ఆత్మను పరిగెట్టక్కర్లేదు. అమృతవల్లి తిప్పతీగ అందరికీ తెలిసిన పేరు. కరోనాలో విపరీతంగా వాడేసాం, కానీ వాడాలి, ఖచ్చితంగా వాడాల్సిన పదార్థం ఇది. అమృతవల్లి అంటే పేరుకి అర్థం ఏంటంటే, అమృత అంటే మరణం సంభవించకుండా చేసేదని, మరణం సం మరణం లేనిదని. వల్లి అంటే తీగ, మరణం లేని తీగ. ఇది మొత్తం మొదలు నరికేసి చెట్టు మీద పడేస్తే అలా బతికేసి అలా తిరిగేసి అల్లేస్తుంది. అలాగే మనిషిని కూడా మరణం సంభవించకుండా చేస్తామండి. ఎలాంటి బ్యాక్టీరియాలు, వైరస్లు, తీవ్రమైన బ్యాక్టీరియాలు, వైరస్లు కూడా మనం దరిచేరవు అనమాట అండి. అమృతవల్లి తిప్పతీగ మనం రోజు తీసుకుంటే సర్వరోగ నివారణ అదనమాట.
లేదు మనం రోజు తీసుకోకపోయినా రోజు ఇంట్లో ధూపం వేసామనుకోండి, రెండు రకాలుగా పనిచేస్తుంది. అటు నెగిటివ్ ఎనర్జీ తీసేస్తుంది, పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది. ఆ వాసనకి ఆటోమేటిక్గా మనం మందు వేసేసుకున్నట్టే, అమృతాలు వేసుకున్నట్టే రోజు ధూపం వేయచ్చు ఇంట్లో, ఇంక సాంబ్రాణులు కలిపేసి అలా అన్నమాట. ఈ ఈ అమృతాలతో ఐదు వందల రకాల జబ్బులు తగ్గించవచ్చు ఒక్క అమృతవల్లితో. అన్ని ఫార్ములాలు, అన్ని యోగాలు ఉన్నాయి, అన్ని అన్ని ఫార్ములాలు ఉన్నాయి. చరకుడు వాళ్ళందరూ రాసిన గ్రంథాల్లో అన్ని ఫార్ములాలు ఉన్నాయి అమృతవల్లితో. దేవాయ అంతరయే పదహస్తాయ నాథాయ సర్వనారాయణాయ త్రైలోక్యనిధే త్రైలోక్యనిధే రూప శ్రీ శ్రీ శివచక్రరాజాయ నమః. నమః.
నమస్కారం అండి. నా పేరు శ్రీవర్ధన్. మేము సిద్దిపేట నుంచి వస్తున్నాము. గత నాలుగు నెలల నుంచి డాక్టర్ గారి దగ్గర మేము మెడిసిన్ తీసుకుంటున్నాము. నా ప్రాబ్లం ఏంటంటే, నేను ఒక ఫోర్ మంత్స్ బ్యాక్, అంటే four to five months back నేను ఫుడ్ సరిగ్గా తీసుకోక నాకు అనెమిక్ కండిషన్ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ బ్లడ్ సెవెన్ పర్సెంటేజ్కి వెళ్ళింది. వెళ్ళినాక దాని త- తద్వారా దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి బాగా వచ్చినాయి. అంటే ఒంట్లో హీట్ రావడం కానీ, తర్వాత కాళ్ళు అరిచేతులు కాళ్ళు స్వెట్ రావడం కానీ, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండడం కానీ, ఇలాంటివి చాలా నాకు కాంప్లికేషన్స్ ఉంటే డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక డాక్టర్ గారు ఒక one one and half months two మంత్స్కే నాకు రిజల్ట్ అనేది కనిపించింది. ఇప్పటికి కూడా నేను దాదాపు తీసుకొని ఫైవ్ మంత్స్ అవుతుంది మెడిసిన్. చాలా బాగా ఉందండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా మంచిగా. అందరికి ఒక అపోహ ఉంటుంది, ఆయుర్వేద మెడిసిన్ తీసుకోవాలంటే అందరు చాలా భయపడతారు. ఎందుకంటే అది సడన్గా ఒక్కొక్కరికి బాడీకి పడి పడక బాగా హీట్ అయ్యి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలా భయపడతారు. కానీ ఈ డాక్టర్ గారి దగ్గర మెడిసిన్ తీసుకుంటే మీ నిస్ నిస్సంకోచంగా మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఈవెన్ ఇదొకటేనే కాదు, మా పెద్దనాన్నగారి అబ్బాయి తను అంటే చిన్నప్పుడు పుట్టినప్పుడు బాగానే ఉన్నారు. ఒక సర్టెన్ ఏజ్ వచ్చినాక, ఒక టెన్ ఇయర్స్ వచ్చినాక తనకు ఫిట్స్ వచ్చి తన మెచ్యూరిటీ లెవెల్ అనేది ఆగిపోయింది. తను కూడా ఇప్పుడు మెడిసిన్ తీసుకుంటున్నాడు, తను బాగున్నారు. షుగర్ అయితే ఇంకా మా మామయ్య ఉన్నారు. షుగర్ తనకి టెన్ ఇయర్స్ నుంచి అన్కంట్రోల్డ్ షుగర్, అంటే ఇన్ ఈవెన్ ఇన్సులిన్ స్టేజ్ కూడా ఉంది. మా మామయ్య వాడే tablet, sugar tablet morning fifteen hundred M G, తర్వాత night fifteen hundred M G. So దాంతోపాటు మళ్ళీ నైట్ ఇన్సులిన్ కూడా ట్వంటీ యూనిట్స్ ఏమో తీసుకునేది. ఇప్పుడు సా డాక్టర్ గారి దగ్గర ఈ మెడిసిన్ తీసుకున్నాక మా మామగారికి కంప్లీట్గా షుగర్ అనేది తగ్గిపోయింది. అంటే ఇప్పుడు తను ఈవెన్ ఇప్పుడు రైస్ తింటున్నారు, స్వీట్స్ తింటున్నారు, తర్వాత కూల్ డ్రింక్స్ తాగుతున్నారు, స్ప్రైట్ కానీ థమ్స్అప్ కానీ అలాంటి ఏవి ఎనర్జీ డ్రింక్స్ కానీ అన్నీ తాగుతున్నారు. ఎప్పుడు టెస్ట్ చేసుకున్నా కానీ డయాబెటిక్ అంటే I mean fasting blood sugar కానీ, తర్వాత పోస్ట్ లంచ్ కానీ, తర్వాత హెచ్బిఏవన్సీ కానీ అన్నీ నార్మలే ఉంటున్నాయి. అంటే ఇప్పుడు మనకు నార్మల్ పర్సన్స్కి ఎట్లా ఉన్నామో అలా వస్తుంది షుగర్ కూడా. తర్వాత రీసెంట్గా మా అత్తయ్యకి కూడా షుగర్ అటాక్ అయింది. వారికి కూడా ఇప్పుడు సార్ గారి దగ్గరనే మేము మెడిసిన్ తీసుకుంటున్నాం. వారికి కూడా కంట్రోల్గానే ఉంది. మా పెద్దమ్మ గారి అబ్బాయి తనకి కూడా ఇబ్బంది ఉందండి. అంటే డిస్క్ ప్రాబ్లం వచ్చింది. డిస్క్ ప్రాబ్లం ఎంతో మంది దగ్గరికి వెళ్ళినరు, అపోలోకి వెళ్ళినరు, తర్వాత మ్యాక్స్ క్యూర్కి వెళ్ళినరు, తిరగని హాస్పిటల్ అంటూ లేదనుకోండి. మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ అన్ని హాస్పిటల్స్కి వెళ్ళినారు. వాళ్ళు ఒకటే చెప్పారు, అంటే డిస్క్ ఒకటి పోయింది, ఒకసారి పోయింది, మళ్ళీ అది సెట్ కావడం కాదు, ఆపరేషన్ అనేది కంపల్సరీ చేయాలి అని చెప్పి చెప్పారు. కానీ డాక్టర్ గారి దగ్గరకు వచ్చాక ఒక వన్ మంత్ మెడిసిన్ వాడారు. ఇప్పుడు తను ఇంతకుముందు ఎలా అంటే బాగా అంటే కుంగిపోయి, అంటే మనిషికి బాగా వె వెన్నుపూస నొప్పి లేస్తే మనం కిందికి వంగి నడుస్తాం చూడండి, అలా నడిచేది. కానీ ఇప్పుడు అలా లేదండి. తన పరిస్థితి కంప్లీట్గా మారిపోయింది. తను మంచిగా హ్యాపీగా నడుస్తున్నారు, బరువులు లిఫ్ట్ చేస్తున్నారు, వెహికల్ టూ వీలర్ నడుపుతున్నారు, కార్ నడుపుతున్నారు. తనకి ఎలాంటి ఇబ్బంది లేదండి. డాక్టర్ గారు మెడిసిన్ తిన్నాక ఇప్పుడు నా నా సొంతంగా నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ నుంచి మా ఫ్యామిలీ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా నేను ఇవాళ నేను తీసుకొని వచ్చాను. డాక్టర్ గారికి డాక్టర్ గారి దగ్గర చూపించాను, వారికి అందరికీ నయమైంది. మీరు కూడా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి ఇలాంటి మెడిసిన్స్ తీసుకొని మీరు కూడా పరిపూర్ణంగా ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్య అభివృద్ధి అర్థంతో మంచిగా నూరే నుండు నూరేళ్ళు శతాయుష్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
I'm Pandurangacharyulu, seventy five years. I'm from Khammam, <clears throat> presently from Hyderabad. నేను వచ్చిన ప్రాబ్లమ్స్ మోకాళ్ళు నొప్పులు, కాన్స్టిపేషను, తర్వాత తెల్లవార్లు యూరినేషన్ టూ అవర్స్కి ఒకసారి యూరినేషన్ అవుతుంది. ఇప్పుడు ఒక్కటే నెల అయింది నేను వాడబట్టి, ఫిబ్రవరి టెన్త్ నుంచి వాడుతున్నాను. మా అయితే కాన్స్టిపేషన్ ప్రాబ్లం నాకు బాగా మెరుగనిపించింది. ఎందుకంటే అంతకుముందు ఒక్కో రోజు మోషన్ కాకుండే, ఇప్పుడు రోజు మోషన్ అవుతున్నది. అంతకుముందు హార్డ్ మోషన్ అవుతుండే, ఈ వన్ మంత్ తర్వాత మోషన్ మంచిగానే అవుతున్నది. తర్వాత ఆకలి కూడా పర్వాలేదు, బాగానే ఉంది అప్పటికన్నా. ఇంగ్లీష్ మందులకు కాన్స్టిపేషన్ తగ్గలేదు, మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గలేదు. ఇది వాడినాక కొంచెం ఇదైంది.